Congress పార్టీలో చేరిన 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, వీళ్ళ అనర్హత పిటిషన్ ఆల్మోస్ట్ సంవత్సరం నుంచి కొనసాగుకుంటూ వస్తుంది. ఈ పిటిషన్ మీద Supreme Court కీలకమైన వ్యాఖ్యలు చేసింది. అట్లా తెలంగాణ శాసనసభ స్పీకర్ Gaddam Prasad కుమార్కి కొన్ని ఆదేశాలు జారీ చేసింది. 3 నెలల్లో ఎట్టి పరిస్థితుల్లో దీని మీద మీరు నిర్ణయం తీసుకోవాలి, లేదంటే కోర్టు ధిక్కరణ కిందికే వస్తుంది. అట్లని కర్ర విరిగింది కానీ పాము చావలేదు అన్నట్టు ఉండకూడదు, ఖచ్చితంగా అనర్హత మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిందే అని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. అంతేకాదు, ఈ ఎమ్మెల్యేలు ఎవరన్నా మళ్ళా స్పీకర్ ఇచ్చిన తీర్పును ధిక్కరించి Supreme Court కు వచ్చినా అది కూడా కోర్టు ధిక్కరణ కిందనే పరిగణిస్తాం అని చెప్పి Supreme Court చాలా క్లియర్గా చెప్పింది. అట్లని అనర్హత వేటు వేయమని కూడా చెప్పలేదు, ఆ నిర్ణయాన్ని స్పీకర్కే వదిలేసింది. మరి ఇట్లాంటి టైంలో శాసనసభ స్పీకర్ Gaddam Prasad కుమార్ ఎట్లాంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది అనే విషయం మీద సర్వత్రా ఉత్కంఠ నెలకొని ఉంది. గతంలో ఇట్లాంటి ఇష్యూస్ మన రాష్ట్రంలో కానీ వేరే రాష్ట్రంలో కానీ వచ్చినప్పుడు అప్పట్లున్న స్పీకర్లు ఎట్లా స్పందించారు అనే విషయాల్ని ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం. ఈలోపు the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గతంలో కూడా ఇట్లాంటి పార్టీ ఫిరాయింపులు మస్తుగా జరిగినాయి. కర్ణాటకలో, Maharashtra లో, Manipur లో ఎప్పుడైతే మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన కొద్ది రోజుల తర్వాతనే ఈ ఫిరాయింపులు మొదలైనవి. కాకపోతే ఆ తర్వాత కొన్నాళ్ళకి పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని తీసుకొచ్చిర్రు. అది కూడా సరిగ్గా అమలవ్వక ఈ ఫిరాయింపులు అనేది కొనసాగుతూ వస్తున్నాయి. అయితే గతంలో విషయం వదిలేస్తే 2020 తర్వాత ఈ పార్టీ ఫిరాయింపుల విషయంలో కొంత మార్పు వచ్చింది. ఈ విషయంలో Supreme Court జోక్యం చేసుకుంది. 2020 జనవరిలో ఇట్లాంటి ముచ్చటే Supreme Court ముందుకు వస్తే Supreme Court త్రిసభ్య ధర్మాసనం ఒక తీర్పు ఇచ్చింది. శాసనసభ స్పీకర్కి విపరీతమైన అధికారాలు ఏం లేవు, ఆయన ఆయన ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకుంటే కుదరదు, ఖచ్చితంగా న్యాయ సమీక్షకు లోబడే నిర్ణయాలు తీసుకోవాలి. అంతేకాదు ఖచ్చితంగా 3 నెలల లోపు అనర్హత పిటిషన్ల మీద 3 నెలల లోపు నిర్ణయాలు తీసుకోవాలి, లేకుంటే అది కోర్టు ధిక్కరణ కిందకే వస్తుంది అని చెప్పి Supreme Court తీర్పునిచ్చింది. అంతేకాదు, ఈ స్పీకర్లకు ఎందుకు ఇంత విపరీతమైన అధికారాలు ఇచ్చిర్రు, దీని మీద ఒకసారి సమీక్ష చేయండి, దీన్ని ఒకసారి పునఃపరిశీలించండి అని చెప్పి పార్లమెంటుకు కూడా రెఫర్ చేసింది Supreme Court. సరే, పార్లమెంట్ ఏమీ దాన్ని ఆ రెఫరెన్స్ని ఏమి తీసుకోలేదు, ఏమి సమీక్షలు చేయలేదు, ఏం పునఃపరిశీలించలేదు, స్పీకర్ల అధికారాలకు ఏం కోత పెట్టలేదు. కానీ పరిస్థితుల్లో మాత్రం కొంత మార్పు వచ్చింది. ఏదైతే పార్టీ గీత దాటిన ఎమ్మెల్యేల మీద అనర్హత వేట్లు పడుతూ వస్తున్నాయి. ఇందుకు రీసెంట్ ఎగ్జాంపుల్ Maharashtra లో జరిగిన పరిణామాలు. Maharashtra లో 2 పార్టీలు రెండుగా చీలిపోయినాయి. Maharashtra లో శివసేన, బీజేపీ పొత్తు పెట్టుకుని గెలిచినాయి. బీజేపీకి ఎన్ని సీట్లు వచ్చినాయో శివసేనకు కూడా అన్ని సీట్లు వచ్చినాయి. దానికోసమే మాకు కూడా ఒక సగం, ఒక 2.5 ఏండ్లు సీఎం సీటు కావాలని చెప్పి శివసేన అడిగింది. దానికి బీజేపీ ఒప్పుకోలేదు. దాంతో శివసేన ఎన్సీపీ Congress తో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఆ తర్వాత కొన్నాళ్ళకే ఆ మొత్తం సంకీర్ణం నుంచి శివసేన బయటకు వస్తున్నట్లు, శివసేన పార్టీ రెండుగా చీలిపోయి ఆ సంకీర్ణ ప్రభుత్వం నుంచి బయటకు వస్తున్నట్లు ప్రకటించింది. ఈ శివసేన ఎప్పుడైతే రెండుగా చీలిపోయిందో ఆ టైంలోనే కొద్దిమంది ఎమ్మెల్యేలు Supreme Court కు వెళ్ళిర్రు. ఎందుకంటే పార్టీ ఆశయాలకు అనుగుణంగా వీళ్ళు బయటికి వెళ్ళిపోయారు, వీళ్ళ మీద అనర్హత వేటు వేయండి అని చెప్పి వెళ్ళిపోయారు. ఆ టైంలో Supreme Court స్పందించింది. స్పందించి ఖచ్చితంగా 3 నెలల్లోపు వాళ్ళ మీద ఏదైనా చర్యలు తీసుకోవాలి అని చెప్పి స్పీకర్ని ఆదేశిస్తే స్పీకర్ దాని ప్రకారమే నిర్ణయం తీసుకున్నాడు.
తీసుకొని ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేసిండు. సేమ్ ఇదే పరిస్థితి మహారాష్ట్రలోనే ఎన్సీపీలో కూడా వచ్చింది. ఎన్సీపీలో శరద్ పవార్, అజిత్ పవార్ రెండు వర్గాలుగా విడిపోయింది ఆ పార్టీ. ఆ పార్టీ విడిపోయినప్పుడు కూడా అసమ్మతి ఎమ్మెల్యేల మీద ఇట్లనే స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. కర్ణాటకలో కూడా ఇదే పరిస్థితి. జేడీఎస్ Congress అలయన్స్ కలిపి అప్పట్లో గవర్నమెంట్ని ఏర్పాటు చేసినాయి. ఆ గవర్నమెంట్లో 15 మంది ఎమ్మెల్యేలు ఖచ్చితంగా రేపు అవిశ్వాసం ఉందనంగా ఈరోజు రిజైన్ చేసారు. అంటే వాళ్ళు ఏ పార్టీ నుంచి అయితే ఎన్నుకోబడ్డారో ఆ పార్టీకి ద్రోహం చేసే పని అనమాట. దాంతో స్పీకర్ ఏం చేసిండంటే వాళ్ళ రాజీనామాలు ఆమోదించకుండా ఆ అవిశ్వాసం అయిపోగానే ఇమీడియట్గా వాళ్ళ మీద అనర్హత వేటు వేసిండు. దాంతో ఆ ఎమ్మెల్యేలు సుప్రీంకోర్టుకు పోయారు. సుప్రీంకోర్టుకు పోతే ఎస్ మీరు చేసింది తప్పే, మీ ఏ పార్టీ నుంచి అయితే ఎన్నుకోబడ్డారో ఆ పార్టీకి ద్రోహం చేయడానికి ట్రై చేశారు, స్పీకర్ కరెక్ట్ నిర్ణయమే తీసుకుండు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని పంపించేసింది. అంతేకాదు మణిపూర్లో 2017లో ఒక వ్యక్తి Congress నుంచి గెలిచి బీజేపీలోకి పోయి మంత్రి కూడా అయ్యాడు. ఆయన మీద కూడా Congress సుప్రీంకోర్టు దాకా వెళ్ళి కొట్లాడింది. 3 ఏళ్ల పాటు స్పీకర్ నిర్ణయం తీసుకోకుండా సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని ఆ మంత్రి పదవి ఊడబీకేయడంతో పాటు సుప్రీంకోర్టు మళ్ళీ తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు అసెంబ్లీ గడప దొక్కకుండా చూసింది. ఆల్మోస్ట్ ఆయన రాజకీయ భవిష్యత్తు అంధకారం అయిపోయింది. సో ఈ అన్ని విషయాలు, పాత విషయాలన్నీ పరిశీలిస్తే తేలేది ఏంటంటే స్పీకర్ ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం నిర్ణయం తీసుకోవాల్సిందే. దాదాపు మన తెలంగాణలో ఉన్న ఈ 10 మంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటుపడడానికే ఎక్కువ అవకాశం ఉంది.